హలో అండి, welcome to oka chinna mata channel. నేను మీ జ్యోతిని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో తాటికాయతో ఇలా పల్ప్ అనేది ఎలా ఈజీగా తీసుకోవాలో మూడు పద్ధతుల్లో నేను ఈ వీడియోలో మీకు చెప్తానండి. ఈ తాటికాయ గుజ్జు చాలా ఈజీగా తీసేసుకోవచ్చండి. తాటికాయ నుంచి పెద్ద ప్రాసెస్ ఏం పట్టదు. సో మనం ఇప్పుడు ఆ తాటికాయ పల్ప్ గుజ్జుని ఎలా తీసుకోవాలో ఈ వీడియోలో సింపుల్ విధానాల్లో చూసేద్దాం. మరైతే మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసేసుకోండి త్వరగా. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసేయండి. వీడియో స్టార్ట్ చేసేద్దామా? ముందుగా నేను ఇక్కడ ఒక తాటికాయ తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, తాటికాయ అంటే ఇలా ఉంటుంది. ఈ తాటికాయ వర్షాకాలంలో మాత్రమే మనకి అవైలబుల్గా ఉంటుందన్నమాట. వర్షాకాలంలోనే ఎక్కువగా వస్తూ ఉంటాయి తాటికాయలు అనేవి. సో సీజనల్గా వచ్చే ఫ్రూట్స్ అనేవి తినడం మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు ఈ తాటికాయని చక్కగా పైన ఉన్న ముచ్చుక అనేది తీసేసుకోవాలి. ఈజీగా వచ్చేస్తుందండి, పెద్ద హార్డ్గా ఏమీ ఉండదన్నమాట. సో ఇట్లా ఒక్కొక్కటిగా పైన ఉన్న ముచ్చుక మొత్తం తీసేసుకోవాలి. అది మనకు అవసరం లేదు, పడేసేయచ్చు. నెక్స్ట్ ముచ్చుక తీసేగా తాటికాయ అనేది ఈ విధంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఎంత ముద్దుగా క్యూట్గా ఎంత బాగుందో. ఈ తాటికాయలో చాలా బలమైన పోషక విలువలు అనేవి చాలా ఉంటాయండి. సో మనం ఈ వానాకాలంలో దొరికే తాటికాయని తినడం మన ఆరోగ్యానికి చాలా మంచిది. అంతేకాకుండా దీనిలో ఉండే అన్ని ప్రోటీన్స్ అనేవి మన బాడీలోకి వెళ్ళి మనం ఆరోగ్యంగా ఉంటామన్నమాట. సో ఇప్పుడు చుట్టూ ఉన్న బ్లాక్ పార్ట్ తోలు అనేది తీసేసుకోవాలన్నమాట. ఇలా స్పూన్తో యూస్ చేసి తీసుకోవచ్చు, లేదంటే చేత్తో కూడా వచ్చేస్తుందండి ఈజీగా. దీంట్లో ఇట్లాగా మూడు బొర్రలు అనేవి ఉంటాయన్నమాట. గింజలు ఇలా మూడు గింజలు అనేవి ఉంటాయి. ఇప్పుడు ఒక్కొక్కటిగా దీని నుంచి వచ్చే పల్ప్ అనేది తీసుకోవచ్చు. ఫస్ట్ నేను ఒక ప్రాసెస్ చూపిస్తానండి. చూస్తున్నారు కదా, స్పూన్తో తీయడం అనమాట. స్పూన్తో చక్కగా ఈ విధంగా తీసుకున్నట్లయితే మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇలా మనం స్పూన్ ఉపయోగించి తాటికాయకి ఉండే గుజ్జుని ఈ విధంగా తీసుకోవచ్చండి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో సెకండ్ ప్రాసెస్, సెకండ్ మెథడ్లో తాటికాయ గుజ్జుని ఎలా తీసుకోవాలో చెప్తానండి. చూస్తున్నారు కదా, స్పూన్తో తీసినా సరే చాలా చక్కగా త్వరగా వచ్చేస్తుంది. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే మనం ఇట్లాగా కొంచెం అంచు పైకి ఉండే ప్లేట్ని తీసుకోవాలి. పళ్ళెం మనం భోజనాలు చేస్తాం కదండి, ఆ ప్లేట్ని తీసుకుని తర్వాత ఏం చేయాలంటే హాట్గా ఉన్న తాటికాయ గింజని ఫస్ట్ సాఫ్ట్గా చేసేసుకోవాలి. ఇలాగా మొత్తం అంతా ప్రెస్ చేస్తూ సాఫ్ట్గా చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనము ఆ ప్లేట్కి వేసి ఇలా గీరినట్లయితే మనకి పల్ప్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇది సెకండ్ ప్రాసెస్ అన్నమాట. చూస్తున్నారు కదండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. స్పూన్తో కూడా ఈ విధంగా మనము తాటికాయ గుజ్జుని తీసుకోవచ్చు. లేదు అంటే చక్కగా ఇలాగా మెత్తగా మ్యాష్ చేసేసుకుని ప్లేట్కి పెట్టి గీరినట్లయితే మనకి చక్కగా ఈ విధంగా గుజ్జు అనేది వచ్చేస్తుంది అనమాట. ఇలా వచ్చిన తాటికాయ పల్పుని ఒక బౌల్లోకి తీసుకుని సపరేట్గా పక్కన పెట్టుకోవాలి.
ఇలాగా నీట్గా ప్లేట్కి గిరుకుని చేసుకోవాలండి. కొంచెం కొంచెంగా తీసుకుంటూ మొత్తం అంతా మనం తీసుకున్న మూడు గింజలు వచ్చాయి కదా మనకి, ఆ మూడిట్లకి ఉన్న పల్ప్ అనేది చక్కగా నీట్గా ఈ విధంగా తీసుకోవాలి. నెక్స్ట్ ఈ బెజ్జాల బౌల్ తీసుకోవాలండి. ఇది థర్డ్ ప్రాసెస్ అన్నమాట. ఇలా బెజ్జాల బౌల్ తీసుకుని ఆ బౌల్ని చక్కగా ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా ప్లేట్లో పెట్టుకుని మనము తీసుకున్న తాటికాయని ఇలాగా రబ్ చేస్తూ పైకి కిందకి ఇలాగా చేసుకుంటూ ఉన్నట్లయితే, వీడియోలో చూపించిన విధంగా చేసుకుని ఉన్నట్లయితే మనకి ఆ పల్ప్ అనేది, తాటికాయ పల్ప్ అనేది ఆ బెజ్జాల్లోంచి పళ్ళెం మీద పడుతుంది, పళ్ళెంలోకి కలెక్ట్ అవుతుంది అనమాట. మళ్ళీ బౌల్ అడుగును కూడా ఇట్లా స్టిక్ అయిపోయి ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ మూడు ప్రాసెస్ల్లో మీకు ఏది ఈజీగా అనిపిస్తుందో, ఏది మీకు బా తక్కువ టైంలో మనకి పల్ప్ అనేది తీసుకోవడానికి సహాయపడుతుందో ఈ మూడు ప్రాసెస్ల్లో మీరు చూస్ చేసుకుని ఆ ప్రాసెస్ని కంటిన్యూ చేసేసి చక్కగా నీట్గా మనం తీసుకున్న తాటికాయలకి పల్ప్ అనేది ఈ విధంగా ఈజీగా తీసేసుకోవచ్చు. మీరు ఏ ప్రాసెస్లో చేసినా సరే చక్కగా నీట్గా పల్ప్ అనేది వచ్చేసింది అనమాట. దీనికి కొంచెం టైం ప్రాసెస్ ఉంది, టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. చాలా ఓపిక్గా చక్కగా నీట్గా తాటికాయ పల్ప్ అనేది తీసుకున్నట్లయితే ఎంతో ఆరోగ్యకరమైన ఈ తాటికాయతో మనం రకరకాల రెసిపీస్ అనేవి తయారు చేసుకోవచ్చు అనమాట. మన పార్వతీస్ కిచెన్ ఛానల్లో ఉన్నాయండి, తాటికాయతో చేసిన ఒక రెసిపీ చేశాను నేను, ఆ ఛానల్లో పోస్ట్ చేశానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసినట్లయితే మీకు ఆ తాటికాయ రెసిపీస్ లింక్స్ అనేవి నేను డిస్క్రిప్షన్లో మీకు లింక్స్ అనేవి అవైలబుల్గా ఉంచుతాను. చూస్తున్నారు కదండి, మనము ఈ చిల్లులు బౌల్లో వేసుకుని తాటికాయ పలప తీసుకున్నట్లయితే చక్కగా నీట్గా ప్యూర్గా పీస్ అనేది ఏమీ రాకుండా సాఫ్ట్ పల్ప్ అనేది మనకి వచ్చేస్తుంది అనమాట. ఇలా నేను స్పూన్తో యూస్ చేశాను. తర్వాత నెక్స్ట్ వచ్చేసి బెజ్ చిల్లులు బౌల్లో కూడా యూస్ చేసి తీసేసాను అనమాట. నేను చూపిస్తున్నాను చూడండి, బ్లాక్ గింజ ఉంది కదా, అలాగే మనం తీసుకున్న మూడిటిని చక్కగా నీట్గా అలాగా మొత్తం అంతా పల్ప్ ఏమి లేకుండా నల్లటి గింజ వచ్చేంత వరకు తీసుకోవాలన్నమాట. చాలా ఓపిక్గా చేసుకోవాలండి ఈ ప్రాసెస్ మొత్తం, చాలా టైం పడుతుంది. నేను ఇక్కడ అరగంట పట్టిందండి నాకు ఈ మూడు గింజల యొక్క పల్పును తీయడానికి అరగంట సమయం అనేది నాకు పట్టిందనమాట. చక్కగా ఈ విధంగా పల్ప్ అనేది తీసేసుకుని ఒక బౌల్లోకి వేసుకోవాలి. నాకు ఇక్కడ ఒక చిన్న కప్పుతో అయితే ఒక కప్పు, పెద్ద కప్పు అయితే ముప్పావు కప్పు తాటికాయ గుజ్జు అనేది వచ్చింది. నేను ఈ తాటికాయ గుజ్జుతో తాటి రొట్టె వేసానండి.
ఈ తాటికాయ రొట్టి చక్కగా నీట్గా చేసుకున్నట్లయితే మనకి త్రీ ఫోర్ డేస్ వరకు సేమ్ అలానే ఉంటుందన్నమాట, అసలు పాడవదు. ఈ విధంగా తడేమి తగలకుండా నీట్గా తాటికాయ పల్పు అనేది తీసుకుని ఆ పల్పుతో రకరకాల రెసిపీస్ అనేవి చేసుకోవచ్చు. నేనైతే తాటికాయ రొట్టి అనేది చేశాను, మన పార్వతీస్ కిచెన్ ఛానల్లో అప్లోడ్ చేసి ఉంచానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తానన్నమాట, మీరు చూడొచ్చు. అంతేనండి, ఈ మూడు ప్రాసెస్లు ఏ ప్రాసెస్ యూజ్ చేసి మీరు తాటికాయ గుజ్జు తీసినా సరే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చక్కగా నీట్గా ఈ విధంగా తీసుకుని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఈ తాటికాయ గుజ్జుతో రకరకాల రెసిపీస్ అనేవి తయారు చేసుకోవచ్చు. మీకు ఈ తాటికాయతో ఏ రెసిపీస్ తయారు చేసుకుంటారో నా కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేసి చెప్పండి. ఈ చిల్లులు బెజ్జాలు ఉన్న బౌల్తో తీసుకుంటే చాలా సాఫ్ట్గా వస్తుందన్నమాట. మీరు బెజ్జాలతో ఉన్న బౌల్లో యూస్ చేసి తాటికాయ పలుపు అనేది తీసుకోవడానికి ప్రిఫర్ చేయండి. చూస్తున్నారు కదండి, నేను ఇక్కడ తాటికాయ బజ్జీ నాకు ముప్పావు కప్పు వరకు వచ్చింది. అలాగే కొంచెం ముప్పావు కప్పు తాటికాయ గుజ్జుకి కాను నేను ఇక్కడ అరకప్పు బెల్లం అనేది తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి బియ్యం రవ్వ చిన్న కప్పు అంటే అరకప్పు బియ్యం రవ్వ తీసుకున్నాను అనమాట. ఈ రెసిపీ అనేది నేను పార్వతీస్ కిచెన్ ఛానల్లో పోస్ట్ చేశానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని ఇలాంటి ట్రెడిషనల్ రెసిపీస్ కోసం అలాగే కొత్త కొత్త న్యూ వీడియోస్ కోసం మన oka chinna mata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thank you for watching.